అండి, మీ పేరు
నమస్తే అండి, నా పేరు పల్లబోతుల శ్రీనివాసరావు అండి. మాది కాజా గ్రామం, మంగళగిరి మండలం.
ఏంటండి? మరి నారా లోకేష్ గారిని ఇక్కడ తొంభై ఒక్క వేల మెజారిటీతో గెలిపించారు. మరి ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకం దిశగా ఈరోజు లోకేష్ గారు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారా?
ఏమండి, నేను ఒక విషయం చెప్తానండి. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసపోయారు. ఆ మోసాన్ని ఇరవై నాలుగులో గ్రహించి తెలుసుకొని మళ్ళీ ఎవరు కావాలనేది మా సీనియర్ మా జాతీయ అధ్యక్షుడు పరిపాలన ఎలా ఉంటుంది, ఆ పరిపాలన చూశారు. ఆయన ఏమన్నా పట్టాలు కట్టుకొని తిరిగాడు అంతకుముందు, ఇప్పుడు ఏమన్నా పట్టాలు లేకుండా వెళ్తున్నాడు జనంలోకి. మా యువ నాయకుడు యువగళంలోనే మా నాయకుడిని చూశారు జనం ప్రత్యక్షంగా. మా నారా లోకేష్ గారిని యువగళంలో చూసిన తర్వాత అసలు నా మా మంగళగిరిలో నాలుగు సంవత్సరాల పాటు చేసి ఆ మెజార్టీ రావడానికి ప్రత్యక్షంగా ప్రతి మనిషి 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 హృదయాలను గెలుచుకున్నాడు నారా లోకేష్ గారు. గెలుచుకుంటేనే తొంభై రెండు వేల మెజార్టీ వచ్చింది. దానికి తగ్గట్టుగా ఈ రోజున దానికి తగ్గట్టుగా ఈ రోజున ఆ మెజార్టీ రావడానికైతే మా మంగళగిరి ప్రజల ఉదయాన్ని గెలిచిన యువనేత, రెండు మా చాణ చంద్రబాబు నాయుడు గారి చాణక్యత, ఆయన విజన్ విజన్గా లీడర్ అని జనాలు మన రాష్ట్రం విడిపోయినప్పుడు చంద్రబాబుని ఎలా కావాలని కోరుకున్నారో, మళ్ళీ జగన్ పరిపాలన చూసినాక అమ్మో తప్పు చేశామని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలని గెలుచుకున్నారు. అందుకని మా యువనేతగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు. ఇవన్నీ ఉడతీపులకి భయపడేది లేదు. మా లోకేష్ గారిని కూడా మంగళగిరి కాదు రాష్ట్ర ప్రజలు మొత్తం ఉదయాన్నే గెలుచుకునే పనిలో ఉన్నాడు. ఏ రేత్రింబౌళ్ళు తిరుగుతున్నాడు, దేశాలు తిరుగుతున్నాడు. మన పెద్ద పెద్ద వాళ్ళని కలిసి నిధులు తీసుకురావటం, ఏ అయితే వాగ్దానాలు చేశామో మా మా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో ఒక్కొక్కటి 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 తెస్తా ఉన్నాడు. అందుకని ఈ అన్నిటి ముందు ఇవన్నీ చింతకాయలు రాలవు. మా నాయకుడికి తెలుసు, మా కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరికీ తెలుసు.
అంటే లోకేష్ గారు ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎవరు
మంగళగిరి ప్రజలకి?
అసలు ప్రజలకు అందుబాటు సంగతి అవసరం లేదండి. ప్రజలు ఇంట్లోంచి నాకేం కావాలంటే ఇంటికి వెళ్తున్నాయి సార్. ప్రజలతో పని లేదు, నాయకులతో పని లేదు. మమ్మల్ని అందరిని వదిలింది అందుకే కదా. మేము వెళ్ళి ఏం కావాలనేది మాకు చెప్ప చెప్పారు. ఆయనకి ఏం కావాలో ప్రజలకు మేమే ఇస్తాం. మాకు ఒక యంత్రాంగం ఉంది ఇక్కడ, ఆ యంత్రాంగంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఎవరు నొప్పించకుండా ఎవరికేం కావాలో. మళ్ళీ ఈరోజు పెడితే ఇంకా మెజార్టీ పెంచొచ్చుద్ది. ఆ స్టేజీలో మేము ఉన్నాం మంగళగిరిలో. రాష్ట్రంలో కూడా అదే పని మీద మా యువనేత అదే పని మీద ఉన్నాడు. ఈ ఉడతూపులకి చింతకాయలు ఏమి రాలవని తెలియజేసుకుంటాం.
మరి జగన్మోహన్ రెడ్డి గారేమో ఈ వన్ ఇయర్ పాలన చూసిన తర్వాత ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రజాదరణ పెరిగిపోయింది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు ప్రజలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
కాదు, అసలు ఏం చేశాడని ఆయన కోరుకుంటారు? ఐదు సంవత్సరాలు చూశారు కదా, రాజధానిని నిర్వీర్యం చేశాడు, పోలవరాన్ని ఆపేశాడు, గంజాయిని ప్రోత్సహించాడు. ఇవన్నీ ఇన్ని రకాలు చూసిన తర్వాత ప్రజల్లో పెరగడానికి ఏం నిజంగా ఎవరికాళ్ళు మనసు మనసాక్షిగా ఆలోచిస్తే అర్థమైద్ది ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు ఆయన అనేది. అందుకని అటువంటి ఏమి ఉండవు. మా నాయకులు విపరీతంగా కష్టపడుతున్నారు, కూటమి నాయకులు. పైన మోడీ గారి ఆశీస్సులతో, మా చంద్రబాబు చాణక్యంతో, మా యువనేత పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కష్టపడుతున్నారు. మళ్ళీ మనసు గెలుచుకునే రోజులు వస్తాయి. ఇవన్నీ ఏం జరగవు. మీరైతే నా మాకైతే పూర్తి ప్రగాఢ విశ్వాసం ఉంది, ఇవన్నీ ఏం జరగవు.
అంటే మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి లోకేష్ గారు ప్రజా దర్బార్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దాని ద్వారా ఎంతవరకు సమస్యలు పరిష్కారం అవుతున్నాయండి? అసలు వాస్తవ పరిస్థితి ఏంటి?
వాస్తవ పరిస్థితిలో ప్రతిరోజు కూడా అండి మా లోకేష్ గారు రాష్ట్ర లెవెల్లో చూస్తున్నారు. అసలు మంగళగిరి గురించి అయితే అసలు ఆలోచనే లేదండి. మంగళగిరిలో నిత్యం జనాలకు ఏం కావాలో అవన్నీ సమకూరుస్తున్నారు. రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడు, ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తున్నాడు. అందుకని ప్రజా దర్బారు పెట్టిన తర్వాత ప్రజా దర్బార్లో వెళ్ళి అప్లికేషన్ పెట్టిన వాళ్ళే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఎన్ని సంవత్సరాల నుంచి కాని పనులు ఈరోజు అయిపోతున్నాయి. మాకు డైరెక్ట్గా అసలు ముందు ఆనందపడుతున్నారు, ముందు పని సంగతి తర్వాత, ముందు మమ్మల్ని పిలిచి హక్కును చేర్చుకొని నీకేం ప్రమా నీకేం జరిగిందనేది ఆనందపడుతున్నారు. సరే, తర్వాత నాలుగు రోజులు అటు ఇటో జరుగుద్ది. అట్లా జరిగిన వాళ్ళు కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి. మీరు ఇంకా కావాలంటే ఆ ప్రజా దర్బార్కి వెళ్ళిన వాళ్ళని కనుక్కుంటే మీకు పూర్తి వివరాలు వస్తాయి.